సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
బాబుని ఎత్తుకొని ఎక్కని మెట్టు లేదు, తిరగని హాస్పిటల్ లేదు. ఇంత చక్కని చందమామకి ఏంటి ఈ పరిస్థితి?
మరి కడుపులో నుంచి పుట్టిన వెంటనే అలా పుట్టాడు మేడం. ఈ బాబు కడుపులో పడిన తర్వాత ఇలా పుట్టిన వల్ల ఇంక నాకు ఎలా అంటే అలా ఉంది. మా ఆయన అయితే కేజీహెచ్లో ఏదో అన్నట్టు చెట్టు చెట్టుకి వెళ్ళి కూర్చొని ఏడ్చేవాడు మేడం మా ఆయన అయితే.
అంటే 9 సంవత్సరాల బాబు అంటే స్కూల్లో ఉండాలి కదా.
ఉండాలి కదా మేడం, కానీ నడవలేడు బాబు, నడవలేడు కదా మేడం.
నాన్న గోకు ఒక నిమిషం.
వాడిని ఎవరో చూసి భయపడి ఇచ్చి ఏంటి ఎలా ఉన్నాడు అన్నారంట అంతే. నువ్వు ఇన్ని మందులు రాస్తున్నావు కదా, నేను ఎందుకు మీలా అవ్వట్లేదు, ఎక్కడ పుట్టినా వీడికి నొప్పే వస్తుంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడతాడు.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టు,
ఈ తల మీద పురుగులు కూడా వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తాయి మేడం పుల్లు పుట్టు. మా అమ్మ వాళ్ళు మేము ముగ్గురు ఆడపిల్లలం మేడం. మా నాన్నగారు మొన్న చనిపోయారు క్యాన్సర్ వచ్చి. మా అమ్మగారు మా అమ్మ వాళ్ళు కూడా మాకు.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టు,
నాకు నీ బాధ వినేసరికి మరి నాకు ఇంకా నోటు మాట రావటం లేదు. దేవుడా, పిల్లల్ని ఇవ్వకపోయినా పర్లేదు కానీ ఇంత కష్టంతో మాత్రం ఇవ్వకు. వాడు ఎక్కడ టచ్ చేసినా ఎక్కడ బ్లడ్ వస్తుందా అని భయంకరంగా ఉంది వాడి పరిస్థితి.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టు.
Hello viewers, welcome to iDream media. ప్రస్తుతం నేనైతే ఒక వండర్ కిడ్ని పరిచయం చేయడానికి వచ్చేసాను. విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గం జామి మండలం గొడికొమ్ము ప్రాంతానికి. 9 సంవత్సరాల జయవర్ధన్. అందరిలానే జయవర్ధన్ కూడా యాక్టివ్ కిడ్, కానీ తనకున్న పరిస్థితి కారణంగా స్కూల్కి వెళ్ళలేక, సరిగ్గా కూర్చునైనా కూర్చోలేక ఎలాంటి దీనస్థితిలో ఉన్నాడో ఒకసారి చూసేయండి మీరు కూడా. మన కడుపును పుట్టిన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే హాస్పిటల్లో 10 సార్లు తిరుగుతూ డాక్టర్ మనకి ఎంత చెప్పినా సరే మనం ఓ టెన్షన్ పడిపోతూ ఉంటాం. కానీ కొంతమంది పేరెంట్స్ యొక్క పిల్లల యొక్క సమస్య చూసిన తర్వాత ఆ పిల్లల యొక్క సమస్య తీరకపోతే ఆ తల్లిదండ్రులు పడే కష్టం ఎలా ఉంటుంది తెలుసా? వారి బాధ వర్ణాతీతం కూడా. ఎందుకంటే ఈరోజు నేను మా హీరోని పరిచయం చేస్తున్నాను. మా హీరో విజయనగరం జిల్లాకి సంబంధించిన సూపర్ కిడ్ అన్నమాట. వీడికి చాలా టాలెంట్ ఉంది, కానీ దేవుడు ఒక లోపాన్ని పెడతాడు అంటాడు కదా, ఒక్క లోపం కాదు, చిన్న లోపం కాదు, పెద్ద లోపాన్ని పెట్టాడు. వీడే మా హీరో జయవర్ధన్ అన్నమాట. జయవర్ధన్ చూసారు కదా, జయవర్ధన్ ఒక స్కిన్ డిసీజ్ తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. ఎన్ని మందులు వాడినా సొల్యూషన్ దొరకటం లేదు. అంటే వీళ్ళ ఫాదర్ ఒక డైలీ లేబర్ అన్నమాట, మదర్ హౌస్ వైఫ్. సో బాబుని ఎత్తుకొని ఎక్కని మెట్టు లేదు, తిరగని హాస్పిటల్ లేదు. ప్రభుత్వం నుండి పెన్షన్ వచ్చినప్పటికి కూడా ఆ పెన్షన్ డబ్బులు బాబు క్రీమ్స్ కాదు కదా, సోప్స్ కూడా సరిపోవట్లేదు. సో ఎందుకు ఇప్పుడు ఈ చైల్డ్ గురించి నేను ఇంతలా చెప్తున్నానంటే, మాకు కాస్తంత డబ్బు ఉన్నట్టయితే మంచి ట్రీట్మెంట్ కోసం బాబుని హైదరాబాద్ తీసుకెళ్తాం, లేదు ఇంకెవరైనా మంచి ట్రీట్మెంట్ కోసం సజెస్ట్ చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. కనీసం విజయనగరం వరకు వెళ్ళడానికి కూడా ఒక పూట పని సెలవు పెడితే కానీ వెళ్ళలేని పరిస్థితి మా ఆర్థిక స్తోమత అంటూ ఆ పేరెంట్స్ చెప్తున్నారు. సో ఒకసారి జయవర్ధన్కున్న ప్రాబ్లం ఏంటి, ఎందుకు వీడు ఇలా అయ్యాడు, అసలేంటి దీనికి సొల్యూషన్ ఉందా లేదా, డాక్టర్స్ ఏం చెప్పారు, ఆమెతో కూడా మాట్లాడదాం. అమ్మా నమస్తే అమ్మా, నీ పేరు?
జానకి అండి.
జానకి గారు. జయవర్ధన్ అల్లరోడు కదా, అల్లరి చేస్తాడా బాగాను?
కొంచెం ఒంట్లో హెల్దీగా ఉంటే చేస్తాడు మేడం.
అవునా, అసలు అంతా ఓకే, కానీ ఇంత చక్కని చందమామకి ఏంటి ఈ పరిస్థితి?
మరి కడుపులో నుంచి పుట్టిన వెంటనే అలా పుట్టాడు మేడం.
ఎంతమంది పిల్లలు?
నాకు ఈ ఫస్ట్ బాబు మేడం, ఫస్ట్. నెక్స్ట్ తర్వాత మళ్ళీ 3 అబార్షన్ల తర్వాత మళ్ళీ దేవుణ్ణి గట్టిగా కోరుకుంటే ఇంకో బాబు పాప పుట్టారు మేడం. ముగ్గురు మొత్తం.
దగ్గర సంబంధమా మీది?
లేదు మేడం, దూరమే, దూరం సంబంధం.
దూరం సంబంధమే. బాబుకి ఈ స్కిన్ డిసీజ్ మధ్యలో వచ్చిందా లేదు పుట్టినప్పటి నుండా?
లేదు మేడం, అసలు బాబు ఈ స్కిన్ డిసీజ్ పుట్టిన వెంటనే కడుపులోంచి బయటికి వచ్చి రాగానే స్కిన్ డిసీజ్తో పుట్టాడు. వెంటనే కూడా నాకు చూపించలేదు. కేజీహెచ్ కోటపాడు ప్రభుత్వం హాస్పిటల్లో పుట్టాడు. కేజీహెచ్ హాస్పిటల్లో పంపించారు అంబులెన్స్ లో ఇచ్చి.
ఓకే.
నాకైతే చూపించలేదు మేడం. తల్లికి చూపించకండి, ఇలా పుట్టిన వల్ల టెన్షన్ అయిపోద్ది, బీపీ పెరిగిపోద్ది అని చెప్పి అక్కడ ఉన్న సిస్టర్లు మా అమ్మకి మా నాన్నగారికి ఇచ్చి కేజీహెచ్ పంపించారు మా ఆయన గారిని తీసి. కేజీహెచ్ లో ఐసీలో 10 రోజులు ఉంచారు మేడం. 10 రోజులు పూర్తయి 11వ రోజు జనరల్కి ఇచ్చి తల్లి పాలు పెట్టాలి, తల్లిని తీసుకురండి అని చెప్పారు మేడం. ఆ రోజు నేను వెళ్ళి బాబు ఉన్న పరిస్థితి చూసి నేను అక్కడే కళ్ళు తిరిగి కుప్పకూలిపోయాను మేడం.
ఓకే.
నాకు ఫస్ట్ అది పెళ్ళైన 3 సంవత్సరాల తర్వాత, పెళ్ళైన వెంటనే కాదు, 3 సంవత్సరాల తర్వాత పిల్లలు కావాలి అని కోరుకున్న తర్వాత ఈ బాబు కడుపులో పడిన తర్వాత ఇలా పుట్టిన వల్ల ఇంక నాకు ఎలా అంటే అలా ఉంది. మా ఆయన అయితే కేజీహెచ్‌లో ఏదో అన్నట్టు చెట్టు చెట్టుకి వెళ్ళి కూర్చొని ఏడ్చేవాడు మేడం మా ఆయన అయితే. తొలిసూరు బాబు వెంటనే పుట్టలేదు, పుట్టిన తర్వాత కూడా ఎలా పుట్టాడు ఏంటా అనేసి అని మేమైతే చాలా తీసుకోలేము. నేనైతే అక్కడే పడిపోయాను మేడం. కళ్ళు తిరిగి పడిపోతే అప్పుడు మా నాన్నగారు మళ్ళీ అలా లేపి కొంచెం ధైర్యం చెప్పారు. నేనైతే కాళ్ళు చేతులు వణుకొచ్చేసాయి మేడం ఈ బాబుని చూసి నాకు. ఇంక ఇప్పుడు చూడడానికైనా కొంచెం బాగానే కనిపించాడు, కానీ అప్పుడైతే ఇవన్నీ పుళ్ళుతో పుట్టాడు మేడం. ఇదంతా బ్లడ్ వస్తూ ఇదంతా చర్మం ఊడిపోయి బ్లడ్ వచ్చి
బ్లడ్ వచ్చేస్తూ మరి స్కానింగ్స్ లో అప్పుడు తెలియలేదా బేబీ ఇలాను?
స్కాన్ లో తెలియదని చెప్పారు మేడం.
ఓకే. ఇప్పుడు ఎంత బాబు వయసు?
9 సంవత్సరాలు మేడం.
9 సంవత్సరాల హీరో నీకు? అవునా? ఎప్పుడు నీ బర్త్డే అయితే?
July 11 madam.
అవునా?
ఎంతున్నాడు ఎంత అవ్వాలి?
అమ్మో, అంత అవ్వాలా నువ్వు? మరి బాగా తింటే అవుతావు. సరే, ఇప్పుడు
ఎంత తింటాను బోల్డంత తింటాను.
తింటున్నావా? మరి స్కూల్ కి ఎందుకు వెళ్ళట్లే? అంటే 9 సంవత్సరాలు బాబు అంటే స్కూల్లో ఉండాలి కదా.
ఉండాలి కదా మేడం, కానీ నడవలేడు బాబు, నడవలేడు కదా మేడం, నడవలేడు.
మరి నాన్న గోకు ఒక నిమిషం.
నేను తీసుకెళ్ళి అక్కడ అప్పజెప్పి వస్తే ఆ జస్ట్ అలర్జీ కళ్ళకి స్కిన్కి పడట్లేదు మేడం. ఇంట్లో ఉంటే ఓకే, ఇంట్లో వరకు. బయటికి ఈ ఎండ కాస్తే ఉండలేకపోయేవాడు. మరి టాయిలెట్కి వాష్రూమ్కి వెళ్ళాలంటే మరి స్కూల్ వాళ్ళు తీసుకెళ్ళలేరు కదా మేడం, అందుకని చెప్పి వాడు వెళ్ళలేదు.
మరి బాబు స్కూల్ కి వెళ్ళిన తర్వాత పిల్లలు ఆడేవారా వీడితోటి?
తర్వాత తోటి పిల్లలు లేదు మేడం, అదే ఇంకా అక్కడికే వస్తుంది. వీడు ఒక్కసారి చెప్పాడు, నేను ఇంక వెళ్ళనమ్మా, నన్ను చూసి అందరూ భయపడుతున్నారు, నన్ను ఒక్కడిని కూర్చోబెట్టి వాళ్ళు పక్కకి వెళ్ళిపోతున్నారు అమ్మ, నేను ఇంకెళ్ళను. 15 రోజులు వెళ్ళాడు మేడం. నేను తీసుకెళ్ళి కూర్చోబెడితే ఉండేవాడు, మధ్యాహ్నం భోంచేసే వరకు ఉండేవాడు. ఇంకా 15 రోజులు పోయాక వాడిని ఎవరో చూసి భయపడి ఇచ్చి ఏంటి ఎలా ఉన్నాడు అన్నారంట, అంతే. ఇంక అప్పటి నుంచి నేను వెళ్ళనని పేరు చెప్పి వెళ్ళడం మానేశాడు మేడం.
అవునా నాన్న, అందుకే వెళ్ళట్లేదు స్కూల్ కి? మరి నువ్వు అనాలి కదా, భయపడొద్దు, నేను మీలాంటి కిడ్నీ అనేసి అని చెప్పాలి కదా వాళ్ళకి.
వాడు కూడా అప్పటి నుంచి నన్ను అదే ప్రశ్న అడుగుతాడు మేడం, నువ్వు ఇన్ని మందులు రాస్తున్నావు కదా, నేను ఎందుకు మీలా అవ్వట్లేదు, నేను ఎందుకు మీలా ఉండట్లేదు, నేను ఎప్పుడు నడుస్తాను, ఎప్పుడు బయటికి వెళ్ళి ఆడుకుంటాను అనేసి
నువ్వు గుడ్ బాయ్ కదా, అందుకు నువ్వు ఎలా ఉన్నావు. అవునా, గుడ్ బాయ్ కదా.
అలాంటి విషయంలో నాకు వేస్తాడండి అబ్బాయి,
అలాంటి క్వశ్చన్స్ అంటే పెరుగుతున్నాడు కదా, ఎక్కువ వేస్తుంటాడు, అక్కడికి తీసుకెళ్ళండి.
వేస్తాడు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఒకటంటే నేను ఎందుకు వెళ్ళలేను, తమ్ముడు వెళ్తున్నాడు, చెల్లి వెళ్తుంది, నేను ఎందుకు వెళ్ళలేను, నేను వెళ్తాను అని పేచి పెడతాడు మేడం. నేను వాళ్ళకి వెళ్ళి ఆడుతాను,
మరి బాబు పాప ఉన్నారు, వాళ్ళు ఎలా ఉంటారు వీటితోటి?
బాగానే ఉంటారు మేడం. వాళ్ళు వాళ్ళకి కలిసి తింటారు మేడం.
పడుకోవడం, ఫుడ్ అన్ని కలిసే తింటారు.
వీడు తిన్నందు వాళ్ళు తింటారు, వాళ్ళు తిన్నందు వీడు తింటాడు. వాళ్ళు అయితే అలాంటి వేరియేషన్ చూపించరు, ఎందుకంటే వీడు పుట్టినప్పటి నుంచి వీడితో ఉన్న వల్ల చూసి ఉండడం వల్ల అలా వాళ్ళు అలా ఉండరు మేడం.
చూసారు కాబట్టి చూస్తున్నారు.
కానీ కొంచెం ఏదైనా అనుమంటాను, ఏదైనా చిన్నపిల్లలు కదా తెలీదు, ఏదైనా అవ్వకపోయినా వాళ్ళు కొట్టేస్తారు అనమాట బాగా.
మరి నువ్వు కొట్టలేవా? అర్రే రే, నీకు బలం లేదా?
కొట్టలేదు. మీరన్నట్లు ఎక్కడ కొట్టినా వీడికి నొప్పే వస్తది కాబట్టి కొంచెం ఇబ్బంది పడతాడు.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టు.
ఓకే, అంటే పాపం స్కిన్ డిసీజ్ వరకు ఓకే, కానీ కాళ్ళు కూడా ఏమైనా చూపించు, కాళ్ళు కూడా ఇలా అయిపోతున్నాయి.
నేను చూసుకుంటాను అంతవరకు అను. అవి అలా తిరిగిపోయింది.
అమ్మ ఎంత హార్డ్ గా ఉన్నాయి, రాయిలా ఉంది.
ఇంకా ఇప్పుడు స్నానం అయింది కాబట్టి మీకు ఏమాత్రం మెత్తగైనా తగులుతుంది, లేదంటే మీరు అలా చెయ్యలేరు, గుచ్చుకుపోతూ ఉంటాయి మీరు.
గుచ్చేస్తా ఇప్పుడు కూడా అలానే నాకు భయం వేస్తుంది, అంటే
ఇంకా అది హార్డ్, ఇంకొక 5 నిమిషాలు అయితే ఇంకా పొడిబారిపోద్ది, మీరు అస్సలు చెయ్యనివ్వరు.
గట్టిగా ఉంది,
నేను ఎత్తుకుంటే మీకు తెలియదు కానీ మేడం, నాకు ఇవన్నీ చిన్న చిన్న రఫ్లాగా అయిపోతాయి, ఇవన్నీ రగిడిపోయి నాకు ఈ మచ్చలన్నీ కూడా అవే.
రగిడిపోయి ఈ స్కిన్ తగిలి. నాన్న పైన కూర్చుంటావా?
ఈ చేతి ఎక్కువ ఎత్తుకోవడం అవటం నాకు. ఇంకా నా బ్లాక్ స్కిన్ వాళ్ళతో కనిపించలేదు కానీ మేడం, ఇంకో బయటికి తీసుకెళ్లేటప్పుడు ఎత్తుకునే, మరి అక్కడ ఆయిల్స్ అవి అప్లై చేయడానికి అవ్వదు కదా, ఒక రోజంతా అయిపోతే. అప్పుడు ఇవన్నీ కూడా మచ్చలు బట్టి
బయటికి తీసుకెళ్ళేటప్పుడు అంటే మన బిడ్డ ఎలా ఉన్నా మనకి బంగారమే, కానీ చూసిన వాళ్ళందరూ అడుగుతారు కదా దగ్గరకు వచ్చి, అంటే ఆ మాటలు మనం వాళ్ళు మంచిగా అడిగినా సరే మనకి చాలా ఇబ్బంది పెడతాయి కదా.
బంగారం అనకండి మేడం, మా చాలా అసలు ఇబ్బంది అనకు మేడం. నిన్నే సిచ్యువేషన్ ఫేస్ చేశాను. కలెక్టర్ 100 మంది ఎంతమంది అడిగినా అక్కడ ఇంకా ఒకరి దగ్గర, ఒక అతని దగ్గర అయితే ఏడ్చేసాను. ఇంకా అతను ఇంకా చెప్పాలంటే హాస్పిటల్కి ఎలా తిరుగుతాను, గుళ్ళకి కూడా నిజంగా మేడం, పూజలు కూడా గుళ్ళకి కూడా నేను అలాగే తిరుగుతాను.
పాస్లో గుళ్ళకి పూజలు.
ఏ గుడికి వెళ్తే బాగుంటది అని చెప్తే ఆ గుడికే వెళ్తున్నాను.
అందరూ బయటికి వెళ్తే ఇక్కడ చూపించలేకపోయావా, అక్కడ చూపించలేకపోయావా అని చెప్తారు కదా.
చాలా మంది చెప్తారు, నిన్న కూడా అంతే చెప్పారు.
నిన్న కూడా అంతేనా?
కానీ మేము ఆ చెప్పినవి కూడా కొన్ని పాటించాం. శ్రీకాకుళం అన్నారు, శ్రీకాకుళం చూపించాం. అరస అదే సారిపల్లి అనే గ్రామం ఊరుంది, ఆయుర్వేద అక్కడ చూపించాం.
అవునవును.
ఎక్కడ చూపించినా మా బాబుకైతే రిక్వైర్మెంట్ నాకైతే కనిపించలేదు. ఇంతే ఎలాగే ఉండిపోయాడు.
ఫుడ్ ఏం తింటాడు? అన్ని తింటాడా?
ఫుడ్ అన్నీ తినగలుగుతాడు కానీ అన్ని వాడికి పడవు కూడా. తీపు, పాలు లాంటివి నులుపురుగులు పట్టి, చెప్తున్నాను కదా మేడం, నులుపురుగులు పట్టేసాయంటే నొప్పి నొప్పి అని ఏడుస్తూ ఉంటాడు. కూర్చున్న దగ్గర ఎన్నేసి పురుగులు పడిపోతూ ఉంటాయి, అంత బాగా పడతాయి,
పురుగులు పడిపోతాయి, కిందన కూడా పడిపోతాయి.
పడిపోతాయి. ఆ నులుపురుగులకు కూడా నేను ప్రైవేట్ గా విజయనగరం తిరుపతిరావు డాక్టర్ గారి కాడనే మెడిసిన్ తీసుకుంటాను. స్కిన్ కి
మరి అలా కాదు, ఇది ఓకే తడుపుతున్నా, మరి హెయిర్ కి ఏం రాయవమ్మా?
ఆయిల్ రాస్తాను మేడం, కొబ్బరి నూనె రాస్తాను.
నానా వద్దు.
మొన్న మొన్నే ఇక్కడ హెయిర్ చూసుకోకపోతే హెయిర్ ఇలా పెడిసిలా ఉంటది కదా, దాని కింద పుండు పుట్టి తెల్ల పురుగు, ఇంత ఇంత పురుగులు వచ్చాయి మేడం.
పొరలాగా పురుగులు వచ్చేస్తాయి.
అవన్నీ చేతితో తీసి క్లీన్ చేసి ఇగో అక్కడ అలాగ మచ్చలా ఉండిపోయింది. ఒక 3 months అవుతుందిలే మేడం,
ఈ తల మీద పురుగులు కూడా వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తాయి మేడం పుల్లు పుట్టి.
ఆ మెడిసిన్ వాడిన వల్ల ఇప్పుడు పుల్లు లేవు కానీ మొన్నటి వరకు ఉండేవి ఇంకా అక్కడక్కడ చిన్న చిన్నవి. అవన్నీ నేను చూసుకొని ఎక్కడ ఉంటుందో అక్కడ మందు అప్లై చేస్తాను మేడం. అప్లై చేస్తే అలా ఓకే. లేదు నార్మల్ పిల్లల్లాగా ఏదో ఫుడ్ పెట్టి స్నానం చేయించి వదిలేసిన వరకు అయితే అవ్వదు మేడం. ఎక్కడ ఏమున్నాయో చూసి అవి దానికి తగ్గ మెడిసిన్ పెడితేనే ఈ బాబు ఇలా ఉంటాడు.
ఇప్పుడు మీరు ఏ ఊర్లో కరెక్ట్ గా ఉంటారు? ఈ ఊరు పేరు అన్ని చెప్పండి.
గొడుకుమ్మ మేడం.
గడికొమ్ము.
గొడుకుమ్మ, జామి మండలం గొడుకుమ్మలో ఉంటాం.
గుడికొమ్ము. జామి మండలం గుడికొమ్ము. సరే, విజయనగరం. ఇదంతా బానే ఉంది కానీ ఈ బాబుకి నెలకి నార్మల్ గా ఖర్చు ఎంత అవుతుంది చెప్పమ్మా?
నెలకు నార్మల్గా ఖర్చు మెడిసిన్కి వాటి కలిపితే ఒక 6,000 పైన అవుతుంది మేడం.
ఫుడ్ కాక.
ఫుడ్ కాక మెడిసిన్కి.
మరి వీళ్ళ డాడీ ఏం చేస్తారు?
డాడీ డైలీ వేజ్ లేబర్ పనికి వెళ్తాడు మేడం వైజాగ్.
అమ్మ వాళ్ళు మరి వీడిని చూసి ఏమైనా సాయం చేస్తారా?
మా అమ్మ వాళ్ళు మేము ముగ్గురు ఆడపిల్లలం మేడం. మా నాన్నగారు మొన్న చనిపోయారు క్యాన్సర్ వచ్చి. మా అమ్మగారు మా అమ్మ వాళ్ళు కూడా మాకు
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టు.
అమ్మ వాళ్ళ తరపు నుంచి అయితే మాకు ఏ సాయం లేదు.
వాళ్ళు కూడా లేని పరిస్థితి కదా.
లేని అన్నదమ్ములు లేరు, మరి ముగ్గురు ఆడపిల్లలు. ఇంకా అందులో ఒక చెల్లికి మ్యారేజ్ అవ్వాలి. ఇంక వాళ్ళు నాకు ఏం చూస్తారు మేడం.
అనిపిస్తుందా ఒకసారి దేవుడు నాకు ఎందుకు ఈ కష్టము?
చాలా సార్లు అనిపించి నేను రోజు ఏడుస్తాను దేవుడికి, ఎందుకు ఇలాగా నాకు అని.
జయవర్ధన్ చూసావా అమ్మ ఎలా ఏడుస్తుందో? మరి నువ్వు గుడ్ బాయ్ లా ఉండాలి.
వాడు నన్ను అడిగిన ప్రశ్నలకు కూడా నేను ఏడుస్తాను. నువ్వు రోజు మందులు రాయడమే ఎందుకు, నేనేం బాగా అయ్యానా, నేనేమైనా అడగగలుగుతున్నా, నేనేం మీలాగా ఉన్నానా?
అసలు డాక్టర్స్ ఏం చెప్పారు వీడి గురించి?
డాక్టర్స్ అయితే ఏమీ చెప్పలేదు.
ఫ్యూచర్ లో తగ్గే ఉందన్నారా?
ఫ్యూచర్లో అయితే తగ్గే ప్రాబ్లం లేదు మేడం. కానీ ఒకటి 20 years దాటాక, అది మేము పై కంట్రీగా పై దేశానికి మెడిసిన్ వాడితే 20 years దాటాక మార్పు రావచ్చు అన్నారు అంతే.
కాస్ట్లీ మెడిసిన్ అంటే వేరే దేశం నుండి తెప్పించిన మెడిసిన్స్, నా గొక్క మెడిసిన్ వాడితే బాబుకి కంట్రోల్ అయ్యే అవకాశం, అంటే అంత కాస్ట్లీ క్రీమ్స్ వాడాలి, అప్పటికి కంట్రోల్ అవుద్ది.
ఇక్కడెక్కడ అయితే అవకాశం ఉంటుంది, వాడాలి, అవుతుంది.
సరే సరే జయవర్ధన్, జయవర్ధన్ నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? స్కూల్కి వెళ్తావా? వెళ్ళవా? ఏమి వద్దా?
ఒకడు
మరి ఎక్కడికి వెళ్తావు? బీచ్కి వెళ్తావా?
బీచ్ ఆడలేదు చూసాను, బ్లూ కలర్.
జూ పార్క్ వెళ్ళలేదా?
మా తమ్ముడు వెళ్ళాడు.
వీడి నువ్వు వెళ్ళలేదా? నిన్ను తీసుకెళ్ళలేదా? అవునా? డాడీకి చెప్తాను ఈసారి తీసుకువెళ్ళమని, సరేనా? మనందరం వెళ్దాము. ఓకే. ఇప్పుడు ఎండాకాలం ఎలా ఉంటుంది స్కిన్?
ఎండాకాలంలో అయితే అసలు చెప్పాల్సిన పనే లేదు మేడం. ఇప్పుడు నేను నీళ్ళు పోసాను కదా, ఆ ట్రబ్లో కూర్చుంటాడు ఎండంతా కూర్చుంటాడు.
అలాగా
ఆ ఎక్కువ వాటర్ ఉన్న వల్ల ఉండాలి, ఆ వాటర్లో ఉన్న వల్ల ఒరుపులు వచ్చేస్తాయి మేడం.
చల్లదనం ఉండాలనుకుంటాడు ఎక్కువ,
ఒరుపులు, మంట ఉంటే ఒరుపులు, అప్పుడైతే ఇంకా ప్రాబ్లం.
లేకపోతే మంట,
లేకపోతే మంట, కళ్ళు అదే గుండె తిరగబడిపోవడం అంటారు కదా,
ఆందోళన, ఆయాసం పడిపోతాడు.
ఆవేశం పడిపోతాడు. ఈ చాలా ఫాస్ట్ గా కొట్టేసుకుంటది.
అంటే ఏసీలోనే ఉండాలి కానీ
కాలర్ ఆడి కోసమే కాలర్ తీసుకున్నాము. అది వేస్తే
వాళ్ళ డాడీ రాగానే వీడిని అడుగుతారా జయవర్ధన్ అనేసి అని?
బయటికి వెళ్తే వీడి చేయి ఎదురు తీసుకొని వెళ్తాడు, మళ్ళీ రాగానే అడుగుతాడు, చూస్తాడు.
మరి దీనికి అలా కాదు, ఇలా పడిపోతున్నాయి కదా స్కిన్ అంతా.
పడిపోతే మేడం నైట్ రోజు పడుకుని లేచి నేను తుడిస్తే వాడిదే ఓన్లీ ఇంత స్కిన్ ఉంటది, ఉంటాయి.
స్కిన్, ఈ పొరలన్నీ ఉంటాయి, ఊడిపోతాయి, దురదకి గోకేస్తాడు, ఇదంతా పడిపోతుందమ్మా.
గోకేసి పడిపోద్ది. ఇదంతా ఇలా ఊడిపోతే రాలిపోతూ ఉంటది.
అవునా? బ్లడ్ కూడా వచ్చేస్తుంటది,
బ్లడ్ వచ్చేస్తుంది. మొన్న తీసుకెళ్ళాను మేడం స్కిన్ డాక్టర్ దగ్గరికి.
అసలు ఈ మేడ అంతా ఎక్కడ కూడా ఖాళీ లేదు, మన ఒక దగ్గర చాలా రాయిలా ఉంది.
అంటే ఖాళీ లేదు మేడం. ఇక్కడ ఇది గెజులు ఈడిపోయి బ్లడ్ వచ్చేసేది.
ఫుడ్ కూడా తినడానికి ఇబ్బంది పడుతున్నట్టు.
ఇబ్బంది, చాలా ఇబ్బంది. గెజులు ఈడిపోవడం వల్ల మొన్న సాగలేదు, అలా ఉండిపోయింది. ఫెవిక్విక్ వేసినట్టు చలికి ఇదంతా పుండైపోయింది.
చలికి ఇంకా దారుణంగా ఉంటది.
దీనికి మొన్నే తెచ్చాను, అది ఉంది, అది రాస్తే తగ్గింది. అలా వాడితేనే, వాడకపోతే మళ్ళీ అంతే. ఏదైనా మెడిసిన్.
కానీ అంటే ఒక అమ్మగా ఆడపడుచుగా ఏం కావాలి నీ కొడుక్కి? ఏమని అడుగుదాం అనుకుంటున్నాం? ప్రపంచం అంటే అందరూ మంచోళ్ళే ఉండరు, అలాగని అందరూ చెడ్డోళ్ళే ఉండరు. కానీ కొంతమంది మాత్రం మానవతా దృక్పథంతో ఉన్నారని తెలుస్తుంది కొన్ని సందర్భాల్లో.
మంచోళ్ళు ఉంటారు, మీలాంటి మంచోళ్ళు మాత్రం ఉంటారు మేడం, ఉంటారు మేడం.
సో అలాంటి అయ్యో
దానికి ఉదాహరణ మీరే. ఎందుకంటే నేను చూసాను, మీ వల్ల నేను ఆ మాత్రం కొంచెం ఫలితం అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. మీరు అనేది నిజమే.
ఏం అడుగుతున్నావు, ఏం అడుగుతావు, ఏం కావాలి జయవర్ధన్కి? మనం ఏం చేద్దాం జయవర్ధన్ నీకేం చేయాలి చెప్పు. మేము ఏం చెయ్యాలి? ఎవరైనా స్పాన్సర్స్ ని అడిగినా ఇలా ఇలా బాబుకి ట్రీట్మెంట్ కోసం అని ఏం చెయ్యాలి చెప్పు నువ్వు. ఏం అడగను నేను?
అదే మేడం,
అంటే నీ మాటగా తల్లిగా నాకు నీ బాధ వినేసరికి మరి నాకు ఇంకా నోటు మాట రావటం లేదు, ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు.
అదే మీకు చేస్తే అవునులేండి మేడం.
ఒక రోజు రెండు రోజుల్లో తీసింది కాదు ఇది. నొప్పి వస్తుందా? లేదులే.
ఏం అడుగుతానంటే ఇంకా అదే ఎవరికి ఎంత సాయం తోస్తే అంత చేయమని అడుగుతున్నాను మరి, ఇంకా అంతకు మించి.
ఎస్, Okay, yes.
Thanks madam.
నా హీరోని చూసారు కదా, పేరుకు హీరో కానీ లోపలన్నీ సమస్యలే. తల్లి మాటలు మనం చూస్తున్నాం. తల్లి బాధ ఎలా ఉంటుందంటే పిల్లలకి చిన్న కష్టం వస్తేనే విలువిల్లాడిపోతాం. అలాంటిది మన హీరో వేసే క్వశ్చన్స్కి చెప్పే మాటలకి తల్లి హృదయం తల్లడిల్లిపోతుంది. సో తల్లి ఒక్కటే అడుగుతుంది, నా కొడుకు బాగా అవుతాడేమో. కొంతమంది చెప్పారు మంచి మెడిసిన్, కాస్ట్లీ మెడిసిన్ వాడితే ట్రీట్మెంట్ తీసుకుంటే వాడు 20 సంవత్సరాలకి బాగుపడతాడు అనేసి అని. కానీ అసలు 9 సంవత్సరాల పిల్లడంటే 9 నెలల పిల్లల్లా ఉన్నాడు. కాళ్ళు కూడా వంకర్లు తిరిగిపోయి నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు. సో ఈ పరిస్థితి చూసిన తర్వాత ఈ కష్టం నిజంగా ఎవ్వరికి రాకూడదు. దేవుడా పిల్లల్ని ఇవ్వకపోయినా పర్లేదు కానీ ఇంత కష్టంతో మాత్రం ఇవ్వకు. ఎందుకంటే ఒక్క బాబు బాధే కాదు, ఈ తల్లి బాధ, తండ్రి బాధ, అదే విధంగా వీడి తర్వాత పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా మా అన్నయ్య ఎలా ఉన్నాడు, బయటికి వెళ్ళలేకపోతున్నాడు అని వారి బాధ, వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా.
అదే తమ్ముడు నీవు ఇక్కడ ఆడు, సండే వచ్చినప్పుడు అరే తమ్ముడు నువ్వు ఇక్కడ ఆడుకోరా, నాతో పాటు ఇక్కడ ఆడుకోరా అంటే, నువ్వు నడవలేవు కదరా, నేను నీతో పాటు ఎలాగ నేను బయటికి వెళ్ళి ఆడుకుంటాను, నేను నడవగలను కదా, నువ్వు నడవలేదు కదా, నువ్వు ఇక్కడే ఉండు అంటాడండి. ఆడికి చిన్నపిల్లడు తెలియదు, కానీ వీడు బాధపడతాడు.
తెలియక
వీడు వచ్చి నేను కూడా మరి ఇంక అయ్యో ఇలా అన్నాడే అని నేను చాలా బాధపడతాను.
ఎటు అనలేం, అటు బిడ్డను అనలేం, ఇటు రెండు రెండు కళ్ళు.
కళ్ళు మరి ఇంకా నేను అయినా వాడికే నచ్చ చెప్తాను, అలా అనకూడదు కదమ్మా, అన్నయ్య కదా తప్పు, నువ్వే ఆడించాలి కదని. ఇంకా వాడిని వీడి దగ్గర ఉంచుతాను. వీడు చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. పక్కింటి పిల్లలు ఒక ఆవిడైతే పక్కనింటి పిల్లే మా ఊర్లో, వాళ్ళ బాబు చిన్నప్పుడు మా బాబు దగ్గరికి ఆడుకోవడానికి వచ్చినప్పుడు వద్దని చెప్పేశారు తెలుసా. ఎందుకంటే మా బాబుకి ఇలాంటి వ్యాధి ఉంది, ఆ మన బాబు వెళ్తే అది అయితే ఏమవుతుంది అన్నట్లుగా మాట్లాడారు ఒక ఆవిడైతే. నేను ఆవిడ మొహం ఇప్పటికి కూడా నేను చూడను మేడం. నా కొడుకుని ఇలా ఎగతాళి చేసిన వాళ్ళు అంటే నాకు అస్సలు వాళ్ళు ఎవరైతే కానీ
ఎలా ఉన్నా కొడుకు తల్లికి చందమామే కదా.
చందమామ వాళ్ళు ఎవరైతే కానీ ఇంక వాళ్ళని ఇంక నేను ఫ్యూచర్లో క్షమించను అనేసి అని ఇంక నేను ఆవిడ తగ్గు కూడా పెట్టేసుకున్నాను, నా కొడుకుని ఎందుకు అలా అంటావు అనేసి అని. నిజంగా ఇప్పుడు బయటికి నేను తీసుకోను మేడం, కానీ అంతే మాకు వీడే దేవుడు అని నేనైతే అనుకుంటాను మేడం.
ఆ మాటలు ఏమీ తీసుకోకూడదు. అంటే ఏ దేవుడు మనకి చేసిన మంచనే అనుకోవాలి.
వీడే దేవుడు. మా నాన్నగారు చెప్తూ ఉండేవాడు ఎప్పుడు, నీకు వీడు దేవుడే, నీ కడుపును పుట్టాడు, వీడు దేవుళ్ళ చూసుకో బాగా అని చెప్తూ ఉండేవాడు మా నాన్నగారు అయితే బతుకున్నప్పుడు.
కల్మషం లేని మనసు.
మా నాన్నగారికి వీడంటే చాలా ఇష్టం మేడం.
అమ్మా బ్లడ్ వచ్చేసింది, వద్దు నాన్న గోక్కు వద్దు.
మా నాన్నగారికి కూడా వీడంటే చాలా ఇష్టం మేడం. చాలా బాగా
ఎలా వెళ్తారు బాబుని ఎక్కడికైనా తీసుకెళ్ళంటే ఆటోవా లేదంటే
బస్కి వెళ్తాను కదా మేడం, బస్సులో కూడా నేను కూర్చుంటే మాత్రం వీడిని చూసి చాలా మంది కూడా భయపడు, లేదంటే ఇంకా వేరే విధంగా నేను ఏమని కూడా చెప్పలేను.
మంచిగో చెడుకో నాన్న?
అలాగని ఎలా బయటపడను అసహ్యపడను నేనైతే చెప్పలేను. కానీ కూర్చోడానికి పక్కన కూర్చోడానికి కూడా చాలా మంది ఇష్టపెట్టుకోకపోవడం కూడా నేను ఫేస్ చేశాను దూరంగా.
ఆ సీట్లో లేచి వెళ్ళిపోతారు అంతే దూరంగా.
లేదంటే ఒక సీటు మాకు ఇచ్చేసాను పక్కకైనా వెళ్ళిపోతూ ఉంటారు. అవి నేను అలాంటి సిచ్యువేషన్ లో అనరు.
అంతేగాని పక్కన కూర్చోమ్మని అనరు.
అలాంటి సిచ్యువేషన్ నేను చాలా ఫేస్ చేశాను మేడం. కొంతమంది మీరన్నట్టు మంచోళ్ళు ఉంటారు, ఎలా ఉంటారు,
మంచి మనసుతోటి కూర్చోండి అమ్మా, ఇబ్బంది పడొద్దు అనేసి అని అంటారు.
ఇబ్బంది పడుతున్నారని సీట్ కూడా ఇస్తూ ఉంటారు.
అవును.
కొంతమంది అయితే అసలు పక్కన కూర్చోడానికి కూడా ఒప్పుకోరు మేడం.
బయటికి వెళ్తే నేను చాలా ఫేస్ చేస్తాను మేడం.
జ్వరం అవి వస్తుంటాయా?
వస్తాయి మేడం, జలుబు, జ్వరము.
వస్తుంటాయి.
వాటికి నార్మల్ చిన్నపిల్లల స్పెషలిస్ట్ కి చూపిస్తాను. వీడికి ఎనీ టైం ఆ మెడిసిన్ అంతా పక్కన పెట్టుకుంటాను.
మరి ఇంటి దగ్గర చదువు చెప్పావా? ABCD కానీ?
నేను చదువుకోలేదు మేడం, మెయిన్ ప్రాబ్లం అది.
నువ్వు చదువుకోలేదా?
నేను చదువుకోలేదు, మా ఆయన చదువుకోలేదు. మేము ఎక్కడ మీరు అన్నట్లు నేను బయటికి వెళ్ళి పని చేసుకోవడానికైనా నాకు వీడు ఇదయ్యాడు అడ్డం.
అడ్డం.
మరి వెళ్ళకపోయినా మనకు ఒక్కటి తెచ్చిందంటే కొంచెం కష్టం.
తేవడం కష్టం, ఒకరి మీద ఆర్థిక భారం.
ఈ రోజులు బట్టి ఖర్చులు, అది వీడి మెడిసిన్, పిల్లలు ఇంకా వాళ్ళు ఫుడ్. నేనైతే చదువుకోలేదు మేడం ఎక్కువగా, అంతవరకే చదివాను. మా ముగ్గురు ఆడపిల్లల వల్ల మా నాన్నగారు కూడా ఎక్కువ నేను సెవెంత్ వరకు చదివాను, తర్వాత ఆపేసాను. 9 పెళ్లి కూడా బే చేస్తారు, చిన్న వయసులో పెళ్లి, చిన్న అంతే.
ఇంట్లో పరిస్థితుల వల్ల. ఎస్, మా సూపర్ హీరోది విజయనగరం జిల్లా జామి మండలం గడికొమ్ము ఏరియా ఇదంతా కూడా. సో ఒక పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు అట్మాస్ఫియర్ ఇదంతా కూడా. పాపం వీళ్ళ మదర్ బయటికి ఎక్కడికైనా వెళ్ళి వర్క్ చేద్దామన్నా సరే వీడిని చూసుకోవడానికి పొద్దున్న నుండి రాత్రి వరకు టైం స్పెండ్ చేస్తుంది.
సరిపోద్ది మేడం నాకు.
వీళ్ళ ఫాదర్ తెచ్చే దీంతో వీళ్ళ ఐదుగురు, ఆరుగురు, మేబీ ఆరుగురు ఏడుగురు, ఎందుకంటే వీళ్ళ నానమ్మ, వీడు, తాతయ్య, వాళ్ళ అమ్మ, ముగ్గురు పిల్లలు, అందరూ కూడా ఒకరి కష్టం మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు.
తాతయ్య
సో ప్రార్థిస్తున్నారు, నా కొడుక్కి సాయం చెయ్యండి అని. ఇంకా మీ దయ మా ప్రాప్తం అనేటట్టు ఆ తల్లి కన్నీరు చూసిన తర్వాత ఆమె మాటల్లోనైతే నాకు అర్థమైంది. సో వ్యూయర్స్, మనం చాలా మంది కష్టాలు విన్నాం, చాలా మంది కష్టాలను తీర్చడానికి కూడా ముందుకి చేతులు ఇచ్చాం. సో ఇలాంటి వారికి మీదైన శైలిలో కొంత ఆర్థిక సహాయాన్ని అందిస్తే మంచి భవిష్యత్తుని బిడ్డ చూస్తాడు. అదేవిధంగా తను కూడా నలుగురిలో ఆడుకోవడానికి, అట్లీస్ట్ ఆడుకోవడానికి వెళ్ళలేకపోయినా ఒక నలుగురిలో తన స్కిన్ డిసీజ్ కనిపించకుండా కూర్చొని వారు ఆడుతున్న దాన్ని కూడా ఎంజాయ్ చేసే అవకాశం మీరు ఇస్తారని అయితే మాత్రం చేతులు జోడించి ప్రార్థిస్తున్నారు. సో ఇంతకన్నా ఇంకా ఈ స్టోరీ గురించి నేను కూడా చెప్పలేను, ఎందుకంటే జయవర్ధన్ చూసిన తర్వాత ఎక్కడ పట్టుకున్నా చాలా హార్డ్గా తగులుతుంది. ఇందాక స్నానం చేసిన తర్వాత కొంచెం మెత్త మెత్తగా ఉంది, కానీ ఇప్పుడు మాత్రం హార్డ్ అయిపోతుంది. వాడు ఎక్కడ టచ్ చేసినా ఎక్కడ బ్లడ్ వస్తుందా అని భయంకరంగా ఉంది వాడి పరిస్థితి.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టు.
సో వ్యూయర్స్ చూసారు కదా వీరి యొక్క పరిస్థితి ఇది. మీకు చేతనైనంత సాయం చేస్తారని ప్రార్థిస్తున్నారు.
iDream ద్వారా నేను కోరుకున్నది ఒకటే, నా కొడుక్కి ఎవరైనా సాయం చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.